నమస్తే. telusu kada movie, ఎస్ ఈ మూవీ కథ ఇప్పుడు samantha కాపీ కొట్టేసిందంటూ ఒక పోస్ట్ అయితే సోషల్ మీడియాలో చక్కర్లు కొడుతుందనే చెప్పాలి. అయితే ఈ స్టోరీకి అట్లానే సమంతకి ఏంటి సంబంధం? సో ఈ మూవీ నటించింది siddu jonnalagadda, అయితే సమంతకి ఏంటి సంబంధం? సో దీని గురించి ఒకసారి పూర్తిగా తెలుసుకుందాం. ప్రస్తుతం మనతో జర్నలిస్ట్ శ్రవణ్ కుమార్ గారు ఉన్నారు. Welcome చెప్దాం. Hello sir.
Hello.
Yes sir, ఏంటి సార్ samantha గారికి ఈ స్టోరీకి ఏంటి లింకు?
Samantha గారి మీద వివాదాలు సహజంగా రావు, వివాదరహితంగా చాలా సాఫ్ట్గా ఉంటుంది. ఆ మధ్య వివాహం విషయంలో, డైవర్స్ విషయంలో కొంచెం కొంచెం ఉన్నది. మరి ఆమెకు బ్యాడ్ పీరియడే కావచ్చు, లేకపోతే ఏమంటాము, కానీ ఆమె మీద ఈ మధ్యకాలంలో ఆ పొలిటికల్ ఇష్యూలో ఏదో రూమర్ క్రియేట్ చేశారు. అది రాజకీయ ఎత్తుగడ, అది ఎంత మనం అసలు మనం చర్చించాల్సిన కూడా లేదు. కొత్తగా మాత్రం ఈ కథ చోరీ అనేది ఒకటి వెలుగులోకి వచ్చింది. సహజంగా ఈ మధ్యకాలంలో ఏంటంటే ఇదొక రకమైనటువంటి పబ్లిసిటీ స్టంట్ అని కూడా కొందరు అంటారు. అది నిజమా అబద్ధం తెలియదు. పాపం ఎవరో ఒక అతను మా అబ్బాయి మాత్రం నేనే ఈ ఈ తెలుసు కదా సినిమా కథాంశాన్ని చాలామందికి చెప్పే ప్రయత్నం చేశాను, కొందరికి కలిసిన. సమంతకు చెప్పిన మాట మాత్రం వాస్తవం. ఆ samantha సాక్ష్యాలు అయితే నా దగ్గర ఉన్నాయి. సమంతతోటి చాట్ చేసినట్టు, పై కథ చెప్పినట్టు, అపాయింట్మెంట్ అడిగినట్టు, స్క్రీన్ షాట్స్ మొత్తం కూడా తను పోస్ట్ చేశాడు. అంటే అంతకుముందు వేరే వాళ్ళు కూడా చెప్పాడు. కానీ లాస్ట్కి బౌండ్ అయింది మాత్రం samantha నచ్చింది, ఇది కలిసి నేను చేస్తాను, నాకు కొంచెం టైం కావాలి, డైట్స్ ఉండవు, సంథింగ్ ఉంటుంది కదా, దానికోసం వెయిట్ చేస్తున్న తరుణంలో తెలుసు కదా కథాంశంతో ఇప్పుడు కోన నీరజ అని చెప్పేసి డైరెక్టరు జొన్న siddu jonnalagadda హీరోగా వచ్చిన చిత్రం అది.
Yes sir.
ఈ చిత్రం చూసిన తర్వాత ఇప్పుడు ఆయన ఏమంటాడు, అది నా కథ, దాంట్లో ఒక చిన్న మార్పులు చేసేసి సబ్జెక్ట్ ఓరియంటెడ్ చిన్న ఏదో మార్పు చేసేసి కథాంశం మూలాంశం ట్రీట్ అంతా నాదే, కొంచెం మార్పులు చేసేసుకొని samantha నీరజగా చెప్తే ఆ నీరజ నా సినిమాని తీశారు అని చెప్పి ఆయన కంప్లీట్ చేస్తున్నాడు.
Okay.
జనరల్గా ఒక చాలా సందర్భంలో కథ జనరల్గా అంటే ప్యారలల్ అంటాం వీటిని, ఏంటంటే ప్యారలల్ థాట్స్ అంటే మనకు వస్తుండొచ్చు, వాళ్ళకు వస్తుండొచ్చు, పెద్ద విషయం కాదు, పెద్ద కోఇన్సిడెంట్స్. అంత మాత్రాన అది నా వల్లనే దొబ్బేశారు అనుకోవడం సమంజసం కాదు. అయినా సరే ఇట్లాంటి సినిమాల విషయంలో తరచూ వస్తూనే ఉన్నాయి. ఈ హీరోయిన్లను హీరోయిన్లను హీరోయిన్ను పెళ్లి చేసుకున్నా అని చెప్పేసి ఫాంటసీ కోసం కొందరు పేరు పేరు రావడానికి, ఫేమస్ అవ్వడానికి కోసం ఆ హీరోయిన్తో మనం చూసాం గతంలో శ్రీదేవితో పెళ్ళయిందని చెప్పి, ఆ కాలంలోనే జయప్రదతో పెళ్ళయిందని ఇట్లాంటి రూమర్స్ వస్తాయి.
Yes sir.
వీళ్ళంతా అయితే పబ్లిసిటీ స్టంట్ కోసం, లేదా సెమీక్రాక్ వాళ్ళకు మైండ్ బాగుండదు, అట్లాంటి వాళ్ళు ఏదో ఇట్లాంటి రూమర్స్ క్రియేట్ చేయడం కానీ, లేదా కథ కాకుండా నాదే కథ అని చెప్పడం, నిజంగా కథ దొబ్బేస్తున్నా కూడా నిజంగా కథను కాపీరైట్స్ చేయడం కానీ, నువ్వు పోయి కథ చెప్పినప్పుడు వానికి కూడా ఏదన్నా ఐడియా వచ్చి ఉండొచ్చు, నువ్వు చెప్తున్నప్పుడు నీ కథ వింటున్నప్పుడు నువ్వు ఇలా కాకుండా ఇంకోలా చేసుకుంటానని ఆయనకి ఐడియా వస్తుండొచ్చు. అట్లా కూడా జరిగే సందర్భాలు ఉంటాయి. కానీ నీ కథ మీద నీ నమ్మకం ఉన్నప్పుడు, నీ కథ నీ మీద నమ్మకం ఉన్నప్పుడు వేరే వారు చెప్పినా కూడా దాన్ని డిఫరెంట్గా ట్రీట్ చేసేటటువంటి దమ్ము నీలో ఉండాలి. ఆ కథ రైటర్ ఎవరైతే చెప్పుకుంటున్నాడో ఆ రైటర్ ఆ కథని తను ఎట్లాగైనా డీల్ చేసి అదే కథనే. ఎందుకంటే కథలో మనం చూస్తాం సినిమాలు చాలా ఉన్నాయి. చిన్నప్పుడు ఆ హీరో చిన్నగా ఉంటాడు, ఒక విలన్ వచ్చి తండ్రిని చంపుతాడు, తండ్రిని చంపగానే పేర్లు పడతాయి, పేర్లు పడైపోగానే హీరో పెద్ద అయిపోతాడు, పెద్ద అయిపోయిన తర్వాత మళ్ళీ ఆ హీరోయిన్ కూతురునో చెల్లెనో ఈయన ప్రేమిస్తాడు, చివరిలో ఆయన కట్ట ఆట కట్టిస్తాడు. ఇట్లాంటి సినిమాలకు ఈ సినిమాలు వచ్చి ఉండొచ్చు కదా మనం చెప్పుకోవడానికి.
Yes sir.
ఇవేం కథ దొబ్బిన సినిమాలు ఏం కాదు కదా.
అవును.
దాని ట్రీట్మెంట్ విషయం అంటే ఆ సీసాలో సారా పాతదైనా సీసా పోసేటువంటి ఆకృతి మారితే కథ బాగుంటుంది. సో ఇట్లాంటి విషయాన్ని అది గ్రహించకుండా పబ్లిసిటీ కోసం ఆ సినిమా కథ నాదే, ఈ సినిమా కథ నాదే, ఆయన నన్ను వాడుకున్నాడు, వదిలేశాడు, మోసం చేశాడు అని ధీరే ఇప్పుడు ఏడుస్తున్నాడు. బహుశా నిజమే కావచ్చు, ఇట్లాంటివి నిజమే కావచ్చు. కానీ నిజమైన టాలెంట్ ఉన్నవాడు అట్లాంటి ఆరాటపడాల్సిన అవసరం లేదు, అట్లా కాపీ కాంప్లీట్ చేయాల్సిన అవసరం లేదు. తను సొంతంగా ఇంకో కథని ఇంకో, ఎందుకంటే క్రియేటర్ అంటున్నాడు వాడు, కథ అని క్రియేటర్ అన్నప్పుడు ఇంకో కథను క్రియేట్ చేసుకో.
Yes sir.
ఇప్పుడు ఒకడు మోసం చేసిండు, అందరు మోసం చేయరు కదా. ఒకరోజు నువ్వు వెనకబడచ్చు, ప్రతిరోజు వెనకబడవు కదా.
Yes.
నువ్వు ముందుకు వెళ్ళడానికి చూసుకొని మంచి కథ తయారు చేసుకుంటే బాగుంటుంది. కానీ ఇట్లా ప్రతిసారి ఈ మధ్య సోషల్ మీడియాలో ఎక్కడం, కోర్టుకి ఎక్కడాలు, సినిమా రిలీజ్ ముందు గొడవ చేయడాలు, డబ్బు డబ్బులు డిమాండ్ చేయడం, రకరకాలు మనం చూస్తున్నాం సినిమా మ్యూజిక్ విషయంలో కానీ, లేదా మనోభావాలు దెబ్బతిన్నాయని చెప్పేసి ఆ పాటలోనూ ఆ పేరులోనూ ఆ డైలాగులోనూ ఏదో మన మనోభావాలు దెబ్బతిందని చెప్పి సినిమా రిలీజ్ ముందు, సినిమా రిలీజ్ అయిన తర్వాత ఆర్భాటాలు చేసి పబ్లిసిటీ కోసం చేసే వాళ్ళు కూడా ఉన్నారు.
అవును.
అట్లాంటి వాళ్ళు అయితే మనం ముందు జాగ్రత్తగా ఉంటే బాగుంటుంది.
ఓకే సార్. అయితే ఇప్పుడు samantha గారి రియాక్షన్ ఏమైనా మనం ఇక్కడ చూడొచ్చు అంటారా?
నాకు తెలిసి అట్ ఇట్లాంటివి విని వదిలేస్తారు, ఎందుకంటే రియాక్ట్ అవ్వరు వాళ్ళ.
పట్టించుకుంటారంటారా అసలు?
అంటే if it is ఇతను నిజమై ఉన్నప్పుడు కోర్టు కేసు వేసి కోర్టు నోటీస్ వస్తే కానీ వాళ్ళు రియాక్ట్ అవుతారు.
ఎస్.
ప్రతి వాళ్ళు ఎవరో చెప్పేసి కథ నాదే అని చెప్పేసి నేను స్క్రీన్ షాట్ పెడతా అని చెప్పేసి పెట్టాక నిజమైనప్పుడు ఒకవేళ ఆ సంఘటన కానీ ఆ ట్రాన్సాక్షన్స్ అన్నీ కూడా నిజమే కావచ్చు, కానీ వాళ్ళు స్పందించరు. ఇట్లాంటి విషయంలో ఎంత దూరంగా ఉంటే అంత మంచిది. ఒకవేళ వాళ్ళు స్పందించాలన్నా వాళ్ళ కోర్ టీం ఉంటుందిగా, పిఆర్ఓలో, వెల్ విషర్స్, ఫ్రెండ్స్ ఎవరైనా ఉంటారు కాబట్టి అంతగా కేర్ చేయరు.
ఎస్.
ఒకవేళ కేర్ చేసినా నిజమైనా సరే వాళ్ళు మంచి కన్సిడర్ అయితే, అంటే వీళ్ళే మంచి వాళ్ళు అయితే ఆ అబ్బాయిని పిలిపించి, బాబు ఏదో జరిగిందని జరిగిందో నీకు ఎంతో అంత ఇస్తాము, లేదా నీకు ప్రయారిటీ ఇస్తాము, ఇంకో కథ చెప్పు, ఓ గుడ్ will ఓ ఐదు లక్షలు ఇస్తాము, రెండు లక్షలు ఇస్తా అని చెప్పి సెటిల్ చేసుకునేటువంటి. ఎందుకంటే కొన్ని విషయాల్లో టైటిల్ విషయంలో, ముఖ్యంగా సినిమా టైటిల్ విషయంలో ఇట్లాంటి కూడా జరిగిన సందర్భాలు ఉన్నాయి.
అవును.
అన్నప్పుడు వాస్తవానికి సినిమా టైటిల్ విషయంలో ఏం జరుగుతుందంటే మనం రిజిస్ట్రేషన్ చేయించుకుంటారు, ఆ టూ ఇయర్స్ వ్యాలిడిటీ ఉంది, తర్వాత మళ్ళీ రెన్యువల్ చేయించుకోవాలి బాధ్యత ఎవరైతే టైటిల్ రిజిస్టర్కో వాళ్ళకు ఉంటుంది. వాళ్ళు రిజిస్టర్ రెన్యువల్ చేయించుకోరు, ఆ రెన్యువల్ చేయించుకోరు, బట్ వీళ్ళు నాదే అని వీళ్ళు ఫీల్ అవుతుంటారు గ్రేస్ పీరియడ్లో.
అవును.
కానీ ఆ తర్వాత ఎవరో నచ్చి వాళ్ళు పెట్టుకుంటారు, ఆ తర్వాత వివాదం వస్తుంది. ఇక్కడ ఏంటి లీగల్గా అయితే ఈయన చెల్లదు, బట్ అతను మాత్రం పెట్టేసుకోవాలి. కట్టట్లప్పుడు ఏం చేస్తారంటే పాపం మరి అతను ఏదో రిజిస్టర్డ్ ఆల్రెడీ చేయించుకున్నాడు కాబట్టి కన్సిడర్గా చేసి వాడికి యాభై వేలు లక్ష రూపాయలు ఇచ్చడం, లేదా వాళ్ళ టీంలో పనిచేసేటట్టు మాట్లాడుకోవడం చేసుకుని వివాదాన్ని దూరంగా పోయే సందర్భాలు కూడా ఉన్నాయి. సరే అది ఏదైనా సరే వాళ్ళ అయితే స్ట్రాటజిక్ వాళ్ళు ఎట్లా చేసుకోదలుచుకుంటే వాళ్ళు చేసుకుంటారు.
Okay. Okay sir. Thank you.
Thank you.